కొన్నిసార్లు మనము ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అనుకున్నా, ఎంత స్ట్రాంగ్గా ఉన్నట్టు మనం నటిస్తున్నా కానీ లోపల ఏదో ఒక తెలియని ఒక గిల్టీ ఫీలింగ్, ఒక తెలియని బాధ, అది మాటల్లో చెప్పలేనండి. ఇప్పుడు ఇది ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి నేను నాకు అనిపిస్తుంది, ఛీ ఇదేం జీవితం అని అనిపిస్తుంది. కానీ నేను ఇద్దరి కోసం బతుకుతున్నా, వాళ్ళ కోసమే బ్రతికే ఉంటా. కానీ చాలా స్ట్రాంగ్ నేను అసలు, యాక్చువల్లీ నేను చాలా స్ట్రాంగ్. కానీ మా ఆయనని మా బాబుని చూస్తే మాత్రం చాలా వీక్ అయిపోతా. నా స్ట్రెంగ్త్ వాళ్ళే, నా వీక్నెస్ కూడా వాళ్ళే. నిజంగా అయితే నా కొడుకుని చూస్తే మాత్రం నిజంగా బాధ అనిపిస్తుంది. ఏమో ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మొత్తానికైతే మా వాళ్ళకైతే సంక్రాంతి హాలిడేస్ ఇచ్చారు. ఇంకా వాళ్ళైతే కైట్స్ ఆల్రెడీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇది పోయిన వీక్ షూట్ చేసిన వీడియో, కానీ ఈరోజు ఇస్తూ ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అసలు ఏమో ఏమవుతుందో ఏందో ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా వాయిస్ కొంచెం డల్ అయిపోయింది కదా, ఆ డల్నెస్ చూసి కూడా కొందరు అమ్మలక్కలు హ్యాపీగా నవ్వుకుంటారు. నవ్వుకొని ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు. కర్మ అనేది ఉంది, గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా అనుభవించి తీరుతారు.